హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మనం ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు అని అనుకుంటూ ఉంటాం కదా. అంతేకాదు, ఎవరు ఎంత కష్టపడి పూజలు చేసినా ఆ పూజలకి మంచి ఫలితం రావాలి అని, ఆ ఫలితం వల్లే మనకు మంచి విద్య, ఉద్యోగం రావాలి అని కోరుకుంటూ ఉంటాము. అలానే ఆడవారు ఉదయం లేస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సూర్యోదయానికంటే ముందే లేచే ఆడవాళ్ళు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అలానే ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు చేసే కొన్ని పనులపైన లక్ష్మీదేవి రాక అనేది ఆధారపడి ఉంటుంది. ఇక అంతేకాకుండా కొన్ని ముఖ్యమైన తిథి వారాలలో చేసే పరిహారాల వల్ల ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. డబ్బు సంపాదించడానికి అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు, పని తీరులు, అంటే ఏదైనా మనం ఒక పని చేయాలి అనుకుంటే ఆ దారి మూసుకుపోతూ ఉంటుంది కదా, అలాంటివన్నీ తొలగిపోయి ఆటంకాలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనధాన్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకోవడం జరుగుతుంది. పని మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ ప్రపంచంలో డబ్బు చాలా ముఖ్యమైనటువంటిది. డబ్బు లేని ప్రపంచం చాలా శూన్యం. కాబట్టి డబ్బు ఉంటేనే మనిషికి విలువ, గౌరవం, మర్యాద. అంతేకాదు, ఒక మనిషి ఆనందంగా జీవించాలి అంటే తప్పనిసరి ఆ మనిషి దగ్గర డబ్బు సరిపడినంత ఉండాలి. ఇక అంతేకాదు, ఖర్చులు వెళ్ళిపోగా మిగతా డబ్బు కూడబెట్ట కూడబెట్టేంత కూడా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్టు. మరి అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఏం చేయాలి? ముఖ్యంగా మాసంలో ప్రతిరోజు కూడా చాలా విలువైనటువంటిది, ప్రతిరోజు ఎంతో ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఈ sravana మాసంలో వచ్చే mangalavaram, శనివారం, సోమవారాలకి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ mangalavaram రోజు ఏ పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరం, ఇంకా అత్యవసరం కూడా. ఈ డబ్బుని సంపాదించలేక చాలామంది అష్టకష్టాలు పడుతూ ఉంటారు. చాలామందికి కొంచెం కష్టపడగానే ఫలితం ఎక్కువగా వస్తుంది. మరికొంతమందికి ఎంత కష్టపడినా ఫలితం రాదు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే లక్ష్మీదేవి నిలకడగా ఉండాలి అంటే కేవలం పూజలు, పరిహారాలే కాకుండా మంచితనం, జాలిగుణం, అంతేకాకుండా దానం చేసే మనస్సు ఉండాలి. ఇవి ఉంటే లక్ష్మీదేవి తప్పనిసరి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది.
సంపాదించడానికి రకరకాల మార్గాలు, ఆలోచనలు మీకు ఇస్తుంది. మనిషికి క్రమశిక్షణ, మంచి బుద్ధి, బలం, ధైర్యం, ఆరోగ్యం, ఆనందం కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్టే. ఇవన్నీ ఉంటే నిజానికి చెప్పాలి అంటే డబ్బు అనేది మనిషిని ఆనందంగా ఉంచుతుంది, కానీ మానసిక ప్రశాంతతను మాత్రం ఇవ్వలేదు. మానసికంగా మనం ప్రశాంతంగా ఉండాలి అంటే మనిషికి ముఖ్యంగా ఉండవలసింది ప్రేమ. ప్రేమను పంచే మన చుట్టూ ఉండే బంధువులు కావచ్చు, లేదా ప్రేమను పంచే వ్యక్తులు కావచ్చు. నిజమైన స్వచ్ఛమైన ప్రేమను పంచే వ్యక్తులు ఒక్కరున్నా తన జీవితంలో ఆనందం ఉంటుంది. అలాంటి వ్యక్తులు ఉండే వాళ్ళకి లక్ష్మీదేవి తోడున్నట్టే. ఏదైనా ఒక మంచి పనిని చేసేవాళ్ళు కానీ, మంచి పనిని చేయించే వాళ్ళు కానీ మనకు స్నేహంగా వస్తే అది కూడా అదృష్టమని చెప్పుకోవచ్చు. ఇలా లక్ష్మీదేవి చాలా రకాలుగా చాలామందిని వరుస్తు వరిస్తుంది. అయితే మరికొంతమంది మాత్రం ఎన్ని రకాలుగా చూసుకున్నా ఎటు చూసినా అపజయం మాత్రమే కనిపిస్తుంది. ఎటు చూసినా చుట్టూ జనాలు కూడా తమకు సహకరించరు. ఎవరు చూసినా మోసాలు చేసే వారిలాగానే కనిపిస్తూ ఉంటారు. సో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లేనట్టే. మరి అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారి అనుగ్రహం కోసం చేసే పూజల్లో, వ్రతాల్లో ముఖ్యంగా వంటగది చాలా ముఖ్యమైనటువంటిది. వంటగదిలో చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అలానే వంటగదిలో ఉండే సామాన్లతోనే చాలా వరకు దిష్టి దోషాలను, నెగిటివ్ ఎనర్జీలను తరిమివేయగలుగుతాం అని శాస్త్రం చెబుతుంది. వంటగది పూజ అంతటి స్థానాన్ని సంపాదించినది. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గది అనేది కూడా వంటగదిలోనే ఉంటుంది. అయితే పూజ గది, వంటగది రెండూ కూడా చాలా వరకు సమానంగానే ఉంటాయి. పూజ గది తర్వాత అంతటి ప్రాముఖ్య ప్రాముఖ్యతను ఇచ్చేది ఏదైనా ఉందా అంటే అది వంటగది అని చెప్పుకోవచ్చు. మరి అలాంటి వంటగదిలో ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం కోసమని మనం ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకోండి. ఇత్తడి ప్లేటు మీ దగ్గర లేకపోతే కనుక ఇత్తడి గిన్నెనైనా తీసుకోవచ్చు. మరి స్టీలు, గాజు వంటి వాటిని కూడా తీసుకోవచ్చా అని మీకు సందేహం కలగవచ్చు. లేదండి, ఈ పరిహారం కోసం కేవలం ఇత్తడి గిన్నె కానీ ఇత్తడి ప్లేటుని కానీ మాత్రమే తీసుకోవాలి. తర్వాత అలా ఇత్తడి గిన్నె కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకొని అందులో ఒక గుప్పెడు paccha కర్పూరాన్ని వేయండి. ఈ paccha karpuram అనేది ఏమిటి అంటే సుగంధ పరిమళంగా ఉంటుంది, చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఈ paccha karpuram అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి మహాప్రీతికరం. ఈ paccha కర్పూరంతో మనం ఈరోజు చివరి sravana mangalavaram రోజు ఈ పరిహారాన్ని చేయాలి. sravana మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసే ప్రతి పూజ, పరిహారానికి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంటుంది, మంచి ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి ఇక ఈ రోజుతో ఈరోజు చివరి sravana mangalavaram. mangalavaram అనేది ప్రతి వారంలో వస్తుంది, కానీ sravana మాసంలో మాత్రం ఇది చాలా ప్రత్యేకమైనటువంటి mangalavaram, ఇక చివరి sravana mangalavaram. కాబట్టి ఈరోజు ఈ పరిహారం చేస్తే తప్పనిసరి మీ ఇంట్లో ఎంతటి దరిద్రదేవి ఉన్నా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఇక పరిహారం ఏమిటి అంటే, పరిహారం కోసం కావాల్సినవి తెలుసుకున్నాం కదా. ఇత్తడి గిన్నె కానీ ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకొని అందులో గుప్పెడు paccha కర్పూరాన్ని వేసి అందులో ఒక్క రూపాయి కాయను వేయండి. చిల్లర నాణాల శబ్దం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చిల్లర నాణాలను, పూలను తక్కువ అంచనా చూసి వేసిన, తక్కువ చూపు చూసిన లక్ష్మీదేవికి నచ్చదు. ఎప్పుడైనా పూలు, చిల్లర నాణాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే చిల్లర నాణాలను గాజు బౌల్లో వేసి వాటిని ప్రతి శుక్రవారం కదిలిస్తూ శబ్దం చేస్తూ ఉంటే గనక లక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక ఈ విధంగా ఇత్తడి బౌల్లో గుప్పెడు కర్పూరంలో ఒక్క రూపాయి కాయను వేసి దానిని మీ గ్యాస్ పొయ్యి కింద ఉంచండి. ఇలానే రాత్రి అంతా వదిలేయండి. ఆ paccha karpuram యొక్క సువాసనకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. రాత్రి సమయాల్లోనే పరిహారం ఎందుకు చేయాలి అంటే, లక్ష్మీదేవి రాత్రి సమయాల్లోనే భూలోక సంచారణ చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులు పరిహారాలు చేస్తే ఇక ఇంట్లో ఇంట్లోకి వస్తుంది. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా మీపై ఉంటుంది. ఈ విధంగా ఈరోజు sravana mangalavaram రోజు చేయండి. ఇక రాత్రంతా అలానే వదిలేసినటువంటి ఆ paccha karpuram రూపాయి కాయన్ని మరుసటి రోజే ఉదయాన్నే వాటిని తీసి రూపాయి కాయని పక్కన ఉంచి ధనం దాచుకునే ప్రదేశంలో కానీ లేదా మీ పూజ గదిలో కానీ ఉంచండి. ఇక paccha కర్పూరాన్ని మాత్రం ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వదిలేయండి. ఇలా చేస్తే తప్పకుండా మీ సమస్యలు తీరి లక్ష్మీదేవి అనుగ్రహంతో danavanthulu autharu.